ఓం గురుదేవ దత్త దత్త దత్త. ఇప్పుడు నా కండ్ల చూపు ఈ షుగర్ వచ్చి కానీ, లేకుంటే మామూలుగా ఏదన్నా ఏ విటమిన్ తగ్గి కానీ షుగర్ వస్తుంది. ఏ విటమిన్ తగ్గినానికి కూడా సైడు లోపిస్తుంది. అయితే దాంట్లో ఏముంటుంది, మైల ఉంటుంది కండ్లల్లో. దాంతోపాటు ఉండి ఏమవుతుంది, కొంచెం మబ్బు కనబడుతుంటుంది. అందుకని ఏం చేయాలి మనము, దానికి ఈజీ పద్ధతి, రాత్రిపూట పడుకునేటప్పుడు ఒక్క డ్రాపు, ఏది మన పుట్ట తేనె అంటారు. పుట్ట తేనె అంటే పుట్ట తేనె, ఊరు తేనె దొరుకుతుంది. లేకుంటే ట్రైబల్ తేనె తెచ్చి ఒకటి, లేకుంటే మన వనస్ ఉపవన్ అని దొరుకుతుంది. అలాంటి తేనె ఏంటి వేసి ఒక్క సుక్క ఇట్లా వేసేసి ఈ కళ్ళు మూసుకొని తెరిస్తే అంత మడ్డి అంతా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి కళ్ళు తేజ్గా అయిపోతుంది. ఇది వారానికి ఒకసారి ఈ ప్రక్రియ చేసినట్టయితే 100% కళ్ళు తేజ్ అవుతాయి, మన దృష్టి దోషం అనేది పోతుంది. మీకు రిజల్ట్ వస్తే నాకు ఫోన్ చేయండి, నేను సంతోషిస్తాను. జై గురుదత్త.